పేరుకి గోవుల లెక్కింపు విహారయాత్ర. అసలు కారణం పాండవులపై కుట్ర చేయడం. అందుకే పాండవులు నివాసం ఉన్న చోటే కావాలనే దుర్యోధనుడు తమ శిబిరాలు వేయించాడు. అదే సమయంలో ధర్మరాజు ఒక యాగం చేస్తున్నాడు. కౌరవులు రావడం పాండవులు చూశారు. అయితే వారిని పట్టించుకోలేదు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న ద్వైతవనం గంధర్వులు నివసించే ప్రాంతం. వాళ్ళు దుర్యోధన సైన్యాన్ని ముందే హెచ్చరించారు. ఇది మా ప్రాంతం, ఇక్కడ శిబిరాలు నిర్మిస్తే మీకే ప్రమాదమని గంధర్వులు హెచ్చరించారు. కానీ దుర్యోధనుడు వినిపించుకోలేదు. అక్కడే శిబిరాలు వేసుకుని నానా హడావుడి చేయడం మొదలుపెట్టాడు. కాసేపు చూసిన గంధర్వులు ఇక కౌరవ సైన్యాలపై విరుచుకుపడ్డారు. కాసేపు కర్ణుడు వారిపై అస్త్రాలు ప్రయోగించి వారిని నిలువరించాడు. ఈలోపు గంధర్వుల రాజు చిత్రసేనుడు వచ్చాడు. అతని మాయల ముందు కర్ణుడి విద్య పనిచేయలేదు. గంధర్వులు కర్ణుణ్ణి కూడా చుట్టుముట్టారు. భయపడిన కర్ణుడు, దుశ్శాసన రథం మీద పారిపోయారు. అది కర్ణుడి వీరత్వం.